bodhan నగరంలో శనివారము ఆగస్టు 17వ తారీఖున bodhan నగరం అంతా కూడా బంద్ని పాటించడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం 6 గంటలకి అంబేద్కర్ కూడలి నుండి కొత్త బస్ స్టాండ్, మళ్ళీ అంబేద్కర్ కూడలి వరకు కొవ్వొత్తులతో వెలుతురులతో శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఇది అంతా కూడా బంగ్లాదేశ్లో జరిగిన ఇటువంటి సంఘటనకి ఇంకొక చోట జరగకుండా ఉండాలని మేమందరం కలిసి ఈ ర్యాలీ తీయటం అయింది. ఇక్కడ మార్నింగ్ నుంచి ఏ షాపులు కానీ ఏమి కూడా ఓపెన్ చేయకుండా కఠినంగా బంద్ అనేది నిర్వహించాము.
భారతదేశంలో ఈరోజు nizamabad జిల్లా bodhan పట్టణంలో 90% మైనారిటీలు కానీ, విద్యా సంస్థలు కానీ, మరియు వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరూ సహకరించినందుకు మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము.
ఆగస్టు 5 నుండి జరుగుతున్న దమనకాండ ఏదైతే ఉందో ప్రపంచం నిర్ఘాంతపోయే విధంగా హిందువులపై దాడులు ఏదైతే ఏవైనా చర్యలు అక్కడ ఉన్న మైనార్టీలు హిందువులపై జరుగుతున్న దాడిని తీవ్రంగా నిరసిస్తూ bodhan పట్టణంలో అన్ని వ్యాపార సంఘాలు అలాగే మైనార్టీ స్కూల్స్ మరి స్కూల్స్ కానీ మరి వ్యాపార సంస్థలు కానీ మరి అన్ని బ్యాంకులు కానీ అన్ని కూడా స్వచ్ఛందంగా బంద్ పాటించినందుకు వారికి ప్రత్యేకమైన హిందూ ఐక్యవేదిక తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.